ఈ షేర్వా ఈ తీరులో చేసుకున్నారంటే దేంట్లోకైనా సరే కరెక్ట్గా సెట్ అవుతుంది. చాలామంది మాంసాహారం అనేది తినరు, కొంతమంది చేసుకోవచ్చు. ఈ షేర్వా అనేది రెండు విధాలుగా చేస్తారు. అసలు దేంట్లోకైనా సరే అంత ఎక్సలెంట్గా, చాలా టేస్టీగా అంత బాగుంటుంది. గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి హోటల్ స్టైల్లో, డాబా స్టైల్లో మనకి షేర్వా అనేది చేస్తూ ఉంటారు. పరోటాస్కి లేదా చపాతీలకి చాలా చాలా బాగుంటుంది. కలర్ రైస్, మామూలుగా కలర్ రైస్ కానీ లేదా పలావ్ కానీ చేసుకుంటుంటాం, వాటిలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అసలు వంట చేసేవారు, కొత్తగా చేసేవారికైనా సరే వీడియో అనేది చివరి దాకా చూసారంటే మాత్రం కరెక్ట్గా వస్తుంది. మేము ఎలా చేస్తామో అలా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి జరిపేసుకుంటూ అలా చూసి చేస్తే అసలు రాదు. ఏదైనా సరే వీడియో అనేది కంప్లీట్గా లాస్ట్ అయ్యే వరకు చూసారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ షేర్వా తయారు చేయనిక నేను ముఖ్యంగా పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు పచ్చి కొబ్బరి లేని పక్షంలో డ్రై కొబ్బరిని నైట్ నానబెడితే పొద్దునకి బాగా వాటర్ పట్టుకొని బాగుంటుంది కొబ్బరి అనేది. ఇందులోకి జీడిపప్పులు, బాదము, ఉల్లిపాయ ముక్కలు 2 తీసుకున్నాను. టమాటోలు కూడా 2 తీసుకున్నాను. నేను ఎంత గ్రేవీ చేశానో అంతమైన చూపించేస్తున్నాను. నేను ఇక్కడ కొంచెం లాలాటివే తీసేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, యాలుక ఉంటే గుడక వేసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కడిగి తీసుకున్న కొత్తిమీరని ఎప్పుడైనా సరే గిన్నెలో వాటర్ పట్టుకొని కడిగేసుకోవాలి. కుళాయి కింద పెడితే ఇసుక అనేది అలాగే ఉంటుంది. గిన్నెలో వాటర్ పోసేసుకొని కడిగి ఇందులో వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని మధ్య మధ్యన వాటర్ పోసుకుంటూ ఇలా చాలా మెత్తగా పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. ఇంత మెత్తగా పట్టుకుంటే బాగొస్తుంది గ్రేవీ అనేది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీనే పడుతుంది. ఇందులోకి మనం కర్రీస్కి ఒక అర్ధ కేజీ అలా కర్రీస్కి తీసుకుంటాం కదా, అంతమైన ఆయిల్ పడుతుంది. 2 చెక్క వేసేసుకొని అలాగే లవంగాలు కూడా ఇందులో వేసుకొని బిర్యానీ ఆకు, ఒట్టిమిరపకాయలు ఒక 2, ఒక చిన్న స్పూన్ అంతా జీరా ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇందులోకి సగమే సగము ఉల్లిపాయ ముక్కని సన్న సన్నగా కట్ చేసుకొని ఇది మొత్తము వేగి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కలు వేంపేసుకోవాలి. వేంపుకున్న కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే మనం పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ మసాలా మొత్తము ఇందులో వేసేసుకోవాలి. ఇందులో నుంచి కూడా కొంచెం మసాలా అంతా దగ్గర పడేంత వరకు మీడియం మంట మీదనే ఈ మసాలా ఉడికించుకోవాలి. ఏ మాత్రం మంట హైలో పెట్టినామంటే మాడిపోతుంది, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మాడిందంటే మాత్రము మీడియం మంట మీద కొంచెం కడాయి అనేది మందంది పెట్టుకున్నామంటే అస్సలు మాడదు. మంట మీడియంలో పెట్టేసుకున్నామంటే 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాతకి మసాలాలా ఇందులోకి సరిపడా కారము, అలాగే పసుపు తగినంత సాల్ట్, గరం మసాలా పొడి అంటే చెక్క లవంగాలు అన్నీ మిక్స్ చేసిన ధనియాలు అన్నీ మిక్స్ చేసిన గరం మసాలా పొడి కూడా ఇందులో వేసేసుకొని ఇంతేనండి. ఇందులోకి ఇంకా వేసుకుంటే పుదీనా, కొత్తిమీర బాగా కారం అంతా పట్టేంత వరకు మసాలాల్లో ఇలా కలిపేసుకున్న తర్వాతకి మంట అనేది మీడియంలో పెట్టేసుకొని మసాలా చూపిస్తున్నా కదా, ఈ మాత్రం దగ్గర పడి ఇందులో ఉన్న ఆయిల్ అనేది కనపడేంత వరకు ఇలా రిలీజ్ అయ్యేంత వరకు, ఆయిల్ వచ్చేంత వరకు ఈ మసాలాని మీడియం మంట మీదనే బాగా వేంపుకోవాలి. మసాలాలో నుంచి ఆయిల్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది ఈ షేర్వా అనేది. ఇప్పుడు మనకి ఎంత ఎసురు కావాలో, లేదా ఫుల్ గ్రేవీ లాగానా లేదా మామూలు పులుసు మాదిరిగా, నేనైతే గ్రేవీ మాదిరిగానే చేశాను. కొంతమంది షేర్వా అంటేనే కొంచెం రసంలాగా చేస్తుంటారు, వాటర్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. నేను గ్రేవీ మాదిరిగా అనేసి ఇలా చేశాను. మీకు పులుసులాగా కావాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. మీడియం మంట మీద కొత్తిమీర, పుదీనా వేసేసుకొని పైన కొత్తిమీర పుదీనా వేయడం చూపించడం మర్చిపోయాను. మీడియం మంట మీద ఆయిల్ తేలేంత వరకు మీడియం మంట మీద ఒక్క 2-3 నిమిషాలు ఉడికిచ్చేసుకున్నామంటే మనకి ఇలా షేర్వా అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. అసలు పరోటాస్కైనా దేంట్లోకైనా వైట్ రైస్లోకైనా సరే అంత బాగుంటుంది ఈ గ్రేవీ అనేది. నేను ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీలో కానీ చేశాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. చాలామంది ఈ నెలలో మాంసాహారం తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంతేనండి, మరొక వీడియోతో.